Hello guys, welcome back to Honeybaby Ganesh Idols. మీరు చూస్తున్న విగ్రహం వచ్చేసి చారి కళ షెడ్లోని చింతామణి మోడల్లో అయితే విగ్రహాన్ని అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ మన ఛానల్లో అయితే చూసాం ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే వేరే బాల ట్రెండింగ్ Ganpati కి అయితే కొన్ని డెకరేషన్స్ అయితే వెళ్ళి చేశారు. మనమైతే లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనకి ఎదురుగా అయితే ఒక విగ్రహం అయితే 12 ఫీట్స్ అయితే రెండు సింహాలు అయితే ఇచ్చారు. పైన అయితే ఛత్రపతి శివాజీ మహారాజుని అయితే ఇచ్చారు. మేకింగ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహానికి అయితే పైన అయితే అమ్మవారిని అయితే ఇచ్చారు. ఒక యూనిక్ డిజైన్తో అయితే జ్యువెలరీ వర్క్ అయితే చేశారు. కుందన్ వర్క్ కూడా చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. విగ్రహం అయితే దాదాపు 12 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ షెడ్లో అయితే దాదాపు అన్ని విగ్రహాలు అయితే కంప్లీట్ అయితే అయినాయి ఫ్రెండ్స్. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చారి కళ షెడ్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక యూనిక్ మోడల్తో రాముడి అవతారంలో ఉన్న ఒక విగ్రహాన్ని అయితే రెడీ చేశారు. సింపుల్గా బ్యాక్గ్రౌండ్ అయితే ఏమి ఇయ్యలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా అలాగే రియల్గా సాల్వా అయితే ఇచ్చారు, రియల్గా పంచ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఒక యూనిక్ డిజైన్తో అయితే రెడీ అయితే చేశారు. వినాయకుడి చేతిలో అయితే విల్లునైతే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అటు ఇటు రెండు నందీశ్వరుని మధ్యలో అయితే వినాయకుడిని అయితే కూర్చోబెట్టారు ఒక యూనిక్ డిజైన్లో అయితే. పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. పైన అయితే సింహం అయితే ఇచ్చారు. అటు ఇటు అయితే పులులను అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ షెడ్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక విగ్రహం అయితే బాగా ట్రెండింగ్ Ganpati అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, దాదాపు ఇదైతే 9 to 12 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. రియల్గా పంచైతే కట్టారు ఫ్రెండ్స్ వినాయకుడికి అయితే, బాగా ట్రెండింగ్ Ganpati కి అయితే. ఇక్కడైతే మూషికనైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే నిలబెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. మూషికకి అయితే ఒక యూనిక్ కలర్లు అయితే వేశారు. వినాయకుడికి అయితే రియల్గా పంచైతే కట్టారు. బాగా ట్రెండింగ్ Ganpati చారీ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాదాపు 12 ఫీట్స్ దానికైతే 10 to 12 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయినా కలరింగ్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. విగ్రహాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే బొట్టు అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడైతే వినాయకుడికి అయితే ఇక్కడైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే పొట్ట మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే డెకరేషన్ అయితే చేసి దానికి గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చారి కళ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయేదారు రైట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. కొంచెం లోపలికైతే వెళ్ళాలి. టీఎస్కే కలర్ షెడ్ పక్కన అయితే చారి కళ ఆర్ట్ షెడ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహానికి అయితే రెండు పులులను అయితే ఇచ్చారు. వినాయకుడికి అయితే రియల్గా పంచ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఒక యూనిక్ డిజైన్తో అయితే పులులను అయితే వీళ్ళైతే నిజంగా పులులు ఉన్నాయి అన్నట్లయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దాదాపు పైన అయితే ఛత్రపతి శివాజీ మహారాజుని అయితే ఇచ్చారు. ఒక యూనిక్ డిజైన్ అయితే కలర్లు అయితే వేశారు. ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 14 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇటు పక్కనైతే శివుడిని అయితే ఒక యూనిక్ డిజైన్తో నాట్యం చేస్తున్నట్టు అయితే ఇచ్చారు. శివుడు పార్వతిని అయితే వినాయకుడికి అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే పంచ అయితే వేసి దానికైతే ఒక ధోతి వర్క్ అయితే ఒక డిజైన్ అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే శివుడిని అయితే ఒక యూనిక్ డిజైన్తో నాట్యం చేస్తున్నట్టు అయితే ఇచ్చారు. అలాగే ఇట్ట పార్వతీదేవిని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, కుందనం వర్క్ ఇక్కడైతే పైన అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే త్రిశూలం అయితే ఇచ్చారు. దాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కింద అయితే అన్ని విగ్రహాలకైతే గ్రాస్ అయితే ఇచ్చారు. ఒక అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చారీ కలర్ షెడ్లో అయితే బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ విగ్రహాలు అయితే బుక్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే కింద అయితే 5 ఏనుగులను అయితే ఇచ్చి ఆ ఏనుగుల పైన అయితే వినాయకుడిని అయితే కూర్చోబెట్టారు ఫ్రెండ్స్. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు ఫ్రెండ్స్. వినాయకుడికి రియల్గా అయితే శాల్వా అయితే ఇచ్చారు. అలాగే చేతిలో అయితే త్రిశూలం అయితే పెట్టారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఏనుగులు అయితే 100% అయితే ప్యూర్ ఫినిషింగ్తో అయితే ఉన్న ఏనుగులు అయితే. అలాగే విగ్రహం హైట్ వచ్చి దాదాపు 14 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం హైట్ అయితే. చూడండి, వినాయకుడి చేతిలో అయితే ఒక శూలంని అయితే పెట్టారు. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడు కూర్చున్న స్టిల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన అయితే ఏనుగుల పైన అయితే వినాయకుడు అయితే స్వారీ చేస్తున్నట్టు అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి బ్యాక్గ్రౌండ్ అయితే పైన అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. రియల్గా పంచ అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. వినాయకుడి చేతిలో అయితే దీనికి కూడా త్రిశూలం అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. మహారాజా స్టైల్లో అయితే కూర్చొని అయితే విగ్రహం అయితే దర్శనం ఇస్తున్నట్టు ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇక్కడైతే వినాయకుడు అయితే ఇక్కడ శివలింగానికి అయితే పుష్పాభిషేకం చేస్తున్నట్టు అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడి చేతులు అయితే పూలు అయితే ఇచ్చారు. అలాగే వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ గరుడ మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్. వినాయకుడు చాలా అద్భుతంగా అయితే ఉంది. దాదాపు ఇదైతే 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇక్కడైతే గరుడుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. పైన వినాయకుడిని అయితే ఒక జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహానికి అయితే గోల్డ్ అండ్ సిల్వర్ మిక్సింగ్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా 12 ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్. వినాయకుడు శివుడికి ఇక్కడైతే శివుడి చేతిలో అయితే త్రిశూలం అయితే ఉంది. త్రిశూలంకి అయితే ఉయ్యాల ఊగుతున్నట్లయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే చెట్టుని అయితే ఇచ్చారు. అసలు చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే బాలరాముడు, ఇక్కడ పక్కనైతే బాలరాముడిని అయితే ఇచ్చారు. అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. విగ్రహానికి అయితే పైన శేషనాగుని అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఈ షెడ్లో అయితే ఒక స్పెషల్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదైతే లాస్ట్లో అయితే చెప్తా ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. ఇక్కడైతే అన్ని విగ్రహాలు అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్న విగ్రహాలు అయితే ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే బుకింగ్ అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. మీకైతే బుకింగ్ అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే విజిట్ చేసి ఫస్ట్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి లాల్ బాగ్చా టైప్లో అయితే ఇచ్చారు. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, బాలరాముడు. ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఎవరైతే ఫస్ట్ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకైతే బాలరాముడిని అయితే బుకింగ్ గిఫ్ట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఈ షెడ్లో అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర అయితే వినాయకుడిని అయితే ఉంచారు ఫ్రెండ్స్. చూడండి, బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే.